హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేది పండుగల సీజన్ కాబట్టి ఈ రోజైతే మీకు పండుగలకు ఉపయోగపడే విగ్రహాలు, దీపం కుందులు, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఐటములన్నీ వీడియోలో అయితే చూపిస్తున్నాను. క్వాలిటీ చాలా బాగుంది, రేటు కూడా చూపిస్తున్నాను. మరి వీడియో అనేది అస్సలకే మిస్ కాకుండా ఫుల్ వీడియో అయితే చూస్తే మీకు నేను ఏమేమి చూపిస్తున్నాను అనేది మీకు ఒక్క ఐడియా అనేది వస్తుంది, అంచనా కూడా మీకు వస్తుంది. కాబట్టి వీడియో అయితే అస్సలకే మిస్ కాకుండా మొత్తం వీడియో చూసి వీడియో నచ్చితే ఒక లైక్ అనేది కొట్టడం మర్చిపోవద్దండి. ఒక్క లైక్ మీరు కొట్టారనుకోండి, నేను కొంచెం ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఇంకెందుకు మరి చూపిస్తున్నాను కదా, చూసేయండి. కళ్ళు చెదిరే ఐటమ్స్ అండి మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇక్కడ మనకు ముందుగా వచ్చేది పండుగ వరలక్ష్మి వ్రతానికి. వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు స్టెప్ దీపాలు పెట్టుకుంటాం కదా, ఫైవ్ స్టెప్ దీపాలండి. చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఏడు వందల పది రూపాయలు మాత్రమేనండి. మీరు డిజైన్ చూడండి, ఆ రేటు కూడా చూడండి. మీకు ఇక్కడ నేను వీడియోలో చూపించేది బయట మనం తీసుకున్న దానికి ఇక్కడ తీసుకున్న దానికి మీకు ఒక ఐడియా అనేది తెలుస్తుంది కదండి. మనము మనకు ఒక ఒక పది రకాలు కావాలనుకుంటే ఈ విధంగా వచ్చేసి మనం తీసుకున్నాం అనుకోండి, క్వాలిటీ బాగుంటుంది. అదేవిధంగా మనకు డిజైన్స్ కూడా దొరుకుతాయి ఒక దగ్గర. మనకు బయట తీసుకున్న దానికన్నా ఇలా స్టీల్ ఫ్యాక్టరీకి వచ్చేసి తీసుకుంటే బెటర్ అని నా అభిప్రాయము. మీరు వీడియో చూస్తే మీకు కూడా ఒక అభిప్రాయం అనేది కలుగుతుంది. ఇంకంతే అండి. ఇక్కడ చూస్తున్నారు కదా కృష్ణయ్య అండి. కృష్ణయ్య అయితే చాలా బాగా అందంగా కనిపిస్తున్నాడు. ఓన్లీ వన్ నైంటీ ఫైవ్ రూపీసేనండి. ఇక్కడ రాధాకృష్ణులండి, చాలా బాగుంది. మనము పూజ రూమ్లో పెట్టుకోవాలనుకునేటోళ్ళకైతే ఇంత కాస్ట్ ఓకేనండి. బ్రాసో ఐటమ్ కాబట్టి మీరు బయట ఎవరైనా తీసుకున్న దానికును ఇక్కడ నేను చూపించేదానికి మీరు ఒక్కసారి రేటు క్వాలిటీ చూడండి అండి. రాధాకృష్ణునిది నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి. ఇది గణేశుని విగ్రహాలండి, బ్రాసోలోనే చాలా బాగున్నాయండి. కొంచెం పెద్ద సైజు ఇందులో మనకు పూజ రూమ్లో కాకుండా బయట పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఇది పెద్ద సైజు కావాలన్న వాళ్ళకి ఇది బెటరు. ఇక్కడ చూసారా, పన్నెండు వందల పదిహేను రూపాయలండి ఇది. కొంచెం పెద్ద సైజు కాబట్టి కాస్ట్ని బట్టి సైజ్ అనేది ఉంటుంది. ఈ దీపాలు అయితే చాలా బాగా నచ్చాయి. ఐదు దీపాలు కాస్ట్ కూడా ఎక్కువనే ఉందండి ఇదైతే. ఇక్కడ చూసారా, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి ఇవి. ఇది చిన్న చెంబులండి, మనము నీళ్ళు కూడా తాగొచ్చు, లేకపోతే ఈశాన్య మూలకు కూడా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. నూట తొంభై ఐదు రూపాయలు ఈ చెంబు చూసారా అండి. నాకైతే ఇవి చిన్న చెంబులు అయితే చాలా బాగా నచ్చాయి. మోడల్ బాగుంది, బరువు ఉంది. ఇది నూట పదకొండు వందల ముప్పై రూపాయలండి. పదకొండు వందల రూ ముప్పై రూపాయలైనా కూడా క్వాలిటీ అదే విధంగా ఉందండి, చాలా బాగుంది. ఇక్కడ శంకు చక్ర దీపాలండి, బాగున్నాయి. చిన్న సైజు వన్ సెవెంటీ రూపీస్ మాత్రమేనండి. ఇవి కూడా శంకు చక్ర దీపాలు బ్రాసోలో చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు ఉన్నాయండి. దీని మీద కాస్ట్ ఉందా పదకొండు వందలండి, వన్ రూపీ తక్కువ పదకొండు వందల రూపాయలు. బ్రాసో ఐటెం కదా, క్వాలిటీ కూడా బాగుంది. నేను ఇట్లా చేయి పెట్టి చూస్తే బాగా అనిపించింది. ఇది ఇందులో చిన్న సైజు ఐదు వందల నలభై రూపాయలండి. మనకు సైజుని బట్టి కాస్ట్ అనేది ప్రతి దాని మీద స్టిక్కర్ వేసి ఉంది. మనకి ఏది కావాలనుకుంటే అది తీసుకొని వెళ్ళిపోవచ్చండి. ఇక్కడ గణేష్ ఉంది, దీపం ఎంత బాగుందండి, చాలా బాగుంది కదా. ఇక్కడ కామాక్షి దీపాలు, ఇవి కూడా సైజుని బట్టి కాస్ట్ ఉన్నాయండి. మనము ఉదయం దీపము వెలిగించుకున్నామంటే సాయంత్రం వరకు వెలుగుతూ ఉండాలంటే కొంచెం పెద్ద సైజు అనేది తీసుకోవాలి. పెద్ద సైజుకి వచ్చేసరికి కొంచెం కాస్ట్ ఉంది. చిన్న సైజు వచ్చేసరికి ఇది వన్ సెవెంటీ రూపీస్, పెద్దవి వచ్చేసరికి కొంచెం కాస్ట్ ఎక్కువ. ఇంకా మనకి కాస్ట్ని బట్టి మనం సైజ్ అనేది మన చాయిస్ అన్నమాట. ఇందులో ఇది పెద్ద సైజ్ అండి, చాలా బాగా అయితే ఉన్నాయి కామాక్షి దీపాలు కూడా. ఇవి పిండి దీపాలకు మనం పెట్టుకోవడానికి చాలా ఉపయోగపడుతుందండి. కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్, చాలా బాగుంది, బరువు కూడా ఉంది. ఇవి తులసి కోట దగ్గర మనం దీపం వెలిగించుకోవచ్చు. వచ్చేది కార్తీక మాసం కాబట్టి వరలక్ష్మి వ్రతానికి కూడా చేసుకుంటాం కదా. Cost one eighty five rupees అండి, బాగుంది వెయిట్ కూడా. ఇవి విగ్రహాలు పెట్టుకోవడానికండి. ఇక్కడ ఇవి త్రీ ఫార్టీ రూపీస్ నా దగ్గర ఉన్నాయి కదా ఇవి. అలాంటివి నాకు ఒక రెండే దొరికాయి అప్పుడు, లేకుండే ఇంకా సరే అని తీసుకోలేదు. మళ్ళీ నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. చూశారు కదండి, ఇది ఇందులో చిన్న size one eighty five rupees. ఇవి కూడా నాలుగు మాత్రమే ఉన్నాయండి. ఈ నాలుగు బాగా నచ్చాయి. ఇది కూడా చాలా బాగున్నాయి. ఇవి వీటిలో కూడా మనం విగ్రహాలు పెట్టుకొని అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో మనకు సైజులు త్రీ సైజులు ఉన్నాయండి. పెద్ద సైజు తీసుకోవాలనుకునే వాళ్ళకి ఇదండి ఏడు వందల ఐదు రూపాయలు. అన్ని విగ్రహాలు ఒక్క దాంట్లో పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి అది బెటరు. ఇది నాలుగు వందల ఇరవై రూపాయలండి. ఇంకా సైజుని బట్టి కాస్ట్ అనేది ఉంది. ఇక్కడ ఈశ్వర ఈశ్వరునికి అభిషేకం చేసుకోవడానికండి ఇది చాలా బాగుంది. ఇది మనకు ప్రసాదాలు పెట్టుకోవచ్చు. ఇవి కూడా చిన్న గిన్నెలు, చాలా బుడ్డి బుడ్డిగా వెయిట్ చాలా ఉన్నాయండి. క్వాలిటీ కూడా బాగుంది, కాస్ట్ కూడా బాగుంది. కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ మాత్రమేనండి. పర్వాలేదు, మనకు చాలా ఉపయోగపడతాయి ఇవి. ఇవి కూడా నాకు బాగా నచ్చినాయి. ఇక్కడ చూసారా అండి, పసుపు కుంకుమ అక్షంతలు వేసుకోవడానికి గుత్తి, పసుపు కుంకుమల గుత్తి. ఇది ఆరు వందల యాభై రూపాయలు. బాగుంది ఇది.
క్వాలిటీకి వచ్చేసరికి అస్సలు ఎక్కడ తగ్గేది లేదే అన్నట్టుందండి. ఇక్కడ పంచహారతి ఇది కూడా, ఇవి కూడా చాలా బాగున్నాయండి. మూడు వందల ఎనభై రూపాయలు, క్వాలిటీ బాగుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఎంత అందంగా కనిపిస్తున్నారండి విగ్రహాలు. ఇవి కొంచెం పెద్ద సైజు. ఇక్కడ చూసారా, అమ్మవారు కూడా చాలా మంచి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇవి కొంచెం పెద్ద సైజు. ఇంకా అన్నీ అయితే మీకు చూపిస్తున్నాను. ఈ దీపం కుంది నాకు చాలా బాగా నచ్చిందండి. డిజైన్ పైన అయితే చాలా బాగుంది. మనకు మార్నింగ్ దీపం వెలిగించుకుంటే సాయంత్రం వరకు కూడా ఉంటుందండి. ఇది వెయ్యి డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. అన్నీ ఇది బాగుంది, ఇది బాగాలేదని ఏమీ లేదండి. అన్నీ మనకు నచ్చితే పైసలు ఉంటే అన్నీ కొనుక్కొచ్చుకోవాలనిపిస్తూ ఉంటుంది మన ఆడవాళ్ళకి కదా. ఇంకా ఇక్కడ ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి ఐదు ఒత్తులు వేసుకోవడానికి ఇది బాగుంది. కొంచెం చిన్న సైజు, కింద డిజైన్ వచ్చేసరికి చాలా బాగుంది. ఇవి మనము నార్మల్గా మనం అందరం వాడుతూ ఉంటాం కదా ఈ దీపాలండి. ఇవి కాస్ట్ వచ్చేసి రెండు వందల నలభై ఐదు రూపాయలు. ఇందులోనే నాలుగు మోడల్స్ ఉన్నాయండి. ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క కాస్ట్ ఉన్నది. మనము పూజల టైంలో దీపం పెద్ద దీపాలు పెట్టుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి తీసుకోవడం బెటర్ అండి బయట దానికన్నా. ఇవి మూడు వందల అరవై ఐదు రూపాయలండి. దానికన్నా కొంచెం పెద్ద సైజు. ఇందులోనే నాలుగు అని చెప్పాను కదా. ఇది ఏడు వందలండి. ఇది కొంచెం ఇంకా పెద్దవి, ఇవి పెద్దవి. ఇవి వెయ్యి చేంజ్ ఉందనుకుంటున్నా, వెయ్యి యాభై అండి. ఇందులో ఇవైతే పెద్ద సైజు, మనకు పూజల టైంలో అయితే ఉపయోగపడుతుంది. ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి అమ్మవారు నైట్ అంతా ఇంట్లో ఉంటారు కాబట్టి అమ్మవారికి దీపం వెలుగుతూ ఉండాలి కదా. ఇలాంటి పెద్ద దీపం కుందులైతే బెటరు. ఇంకా మనకి ఎప్పటికీ ఒకసారి తీసుకున్నామంటే ఎప్పటికీ ఉండిపోతూ ఉంటాయి కదా. పదమూ పదమూడు వందల ఇరవై రూపాయలండి. ఇవి చూసారా అండి, ఇవి బౌల్స్ చాలా బాగున్నాయి. మనము టీపాయ్ దగ్గర నీళ్ళు వేసుకొని పూలు వేసుకొని పెట్టుకుంటాం కదా. ఇందులో కూడా సైజుని బట్టి కాస్ట్ అనేది ఉంది. క్వాలిటీ చాలా బాగుంది, సూపర్ డూపర్ అనేది చెప్పవలసిందే. ఇవైతే ఇందులో సైజు కూడా ఉన్నాయండి. ఇవి నాలుగు వందల పదిహేను రూపాయలు. సైజుని బట్టి కాస్ట్ ఉన్నాయి ఇవి కూడా. ఇదైతే సరిపోతుంది మనం టీపాయ్ పెట్టుకోవడానికి, చిన్న చిన్న సైజ్ అయితే. ఇంకా చాలా అన్నీ ఇది లేదు ఇది ఉందని ఏమీ లేదండి. ఇక్కడ ప్లేట్ చూసారా, డిజైన్ తోటి పికాక్స్ తోటి ఇది కూడా చాలా బాగుంది. మూడు వందల ఎనభై రూపాయలే. ఇందులో డిజైన్స్ ఉన్నాయి, ప్లేన్ ఉన్నాయి, ఇలా పెయింట్ వేసిన ప్లేట్స్ ఉన్నాయి, ప్లెయిన్లో ఉన్నాయి, ఇలా ప్లెయిన్లోనే డిజైన్స్ వచ్చిన ప్లేట్లు కూడా ఉన్నాయండి. మనకు కావాలనుకున్నవి మనము తీసుకొని వెళ్ళిపోవలసిందే. ఇంకా అంత బాగున్నాయి ఐటమ్స్ అయితే, చూస్తూ ఉంటా అంటే చూడాలనిపిస్తూనే ఉన్నాయి. ఇది వేరే మోడల్ అండి. ఇవి బాగా నచ్చినాయి నాకు కూడా. ఇవి కొంచెం హైట్, ఆయిల్ తక్కువ పడుతుంది ఇందులో, కానీ దేవుని రూమ్లో పెట్టుకుంటే అందంగా కనిపిస్తాయి ఇవి. ఇవి దీపం కుందులు అయితే చాలా బాగున్నాయి. కాస్ట్ అయితే దీని మీద లేదండి, చూపించలేకపోయినా నేను. ఇది ఇక్కడ చూసారా అండి, కృష్ణుడి విగ్రహాలు చాలా బాగున్నాయి. ఇటు వచ్చేసరికి మొత్తము రాగి అండి విగ్రహాలు ఉన్నాయి, వాటర్ బాటిల్స్ ఉన్నాయి, ప్లేట్స్ ఉన్నాయి, బిందెలు ఉన్నాయి, చెంబులు ఉన్నాయి, అన్నీ అన్ని రకాలుగా కూడా ఉన్నాయండి. నేను ఇక్కడికి నాకు కావాల్సినవి కొనుక్కోవడానికైతే వెళ్ళానండి. కొన్ని ఐటమ్స్ నేను తీసుకొచ్చుకున్నాను. నాకు ఎప్పుడైనా కావాలనుకుంటే నేను ఇక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకుంటూ ఉంటాను. చాలా బాగుంటాయండి ఐటమ్స్ అయితే. చూస్తున్నారు కదా, నేను మంచి డిజైన్స్ అయితే చూపించాను, రేటు కూడా చూపించాను. మీకు కావాలనుకుంటే వెళ్ళి ఒక్కసారి అయితే చూసి నచ్చితే తీసుకొచ్చుకోండి. ఇవైతే బ్రాస్, ఇవి జర్మన్ సిల్వర్ అండి, చాలా బాగున్నాయి. కాస్ట్ అయితే చూపించలేకపోయాను. నాకు ఇవి కూడా బాగా నచ్చినాయి, కానీ వద్దులే, మన దగ్గర అన్ని బ్రాసో ఉన్నాయి కదా, ఇంకా బ్రాసో తోటి మనము పూజ రూమును నింపేస్తున్నాం కాబట్టి ఇంకా ఇవి ఎక్కడ పెట్టుకుంటాము, డబ్బులు వేస్ట్ అనవసరంగా కదా. అన్నీ నచ్చుతాయి, కానీ మనకు కావాలి ఎంతవరకు అవసరమో అన్ అంతవరకే తీసుకొని వచ్చేసేయాలి అంతే. వీడియో నచ్చితే మాత్రం లైక్.